Hi friends, welcome to my YouTube channel. Last వీడియోలో అయితే మనము హైదరాబాద్ నుంచి విజయవాడ అయితే వచ్చాను. నేను ప్రజెంట్లీ విజయవాడ నుంచి karur వెళ్తున్నాను. నేను నాతో పాటు మన వైజాగ్ ఫ్రెండ్స్ అయితే నలుగురు ఉన్నారు, వాళ్ళని కూడా చూపిస్తాను. మనకు వైజాగ్ నుంచి అయితే karur పన్నెండు వందల కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇది karur వచ్చేసి చెన్నై నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంటది. సేలమును మదురైకి మధ్యలో ఉంటది karur. నాకు కూడా కన్ఫ్యూజ్ ఉంది, వెళ్ళినాను కానీ చాలా రోజులు అయింది వెళ్ళక. వచ్చేసి మదురైకి సేలంకు మధ్యలో ఉంటది karur. మనం వెళ్ళేది car లో వెళ్తున్నాం, స్విఫ్ట్ డిజైర్ car లో. మనమైతే ముఖ్యంగా వెళ్ళేది REC బాడీ బిల్డింగ్ కోచ్ కి అయితే వెళ్తున్నాము. అట్లనే ఇంకా అక్కడ రోడ్ లో వెళ్ళే రూట్ లో ఒక ఐదారు బాడీ బిల్డింగ్ కోచెస్ అయితే ఉన్నాయి. ఏమేం కంపెనీస్ ఉన్నాయో ఈ వీడియోలోనైతే చూపిస్తాను. వీడియోని కంటిన్యూగా చూడండి. బస్ ఫీల్డ్ లో ఉన్నాం కాబట్టి బాడీ బిల్డింగ్ వర్క్ అనేది తెలుసుకుంటే మంచిదని ఈ బాడీ బిల్డింగ్ పేర్స్ అయితే చూపిస్తున్నాను నేను. ఈ వీడియోని అయితే లైక్ చేయండి ఫస్ట్. ఇంకా ముందు ముందు అయితే మంచి కంటెంట్ అయితే మీకోసం తీసుకొని రాబోతున్నాను. తప్పకుండా మన ఛానల్ ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ని ఫాలో అవ్వండి. అన్న వాళ్ళు అయితే వైజాగ్ లో ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరిరు. విజయవాడ వచ్చేసరికి పన్నెండు అయింది. పన్నెండు గంటలకైతే నేను విజయవాడ కాజా టోల్ గేట్ దగ్గర అయితే జాయిన్ అయినాను. అలానే గుంటూరులో లంచ్ చేసుకొని అయితే బయలుదేరినాం. మా రూట్ వచ్చేసి గుంటూరు, గుంటూరు నుంచి ఒంగోలు, నెల్లూరు, నాయుడుపేట, తిరుపతి, చిత్తూరు, వేలూరు, వేలూరు నుంచి డైరెక్ట్ సేలం, సేలం టు karur అయితే వచ్చినాము. ఈ karur అనేది సేలం మదురై మధ్యలో ఉంటది karur.
ఇగో ఎక్కడ వెళ్తున్నావు చెప్పు ప్రసాద్ అన్నయ్య.
ప్రసాద్ అన్నయ్య ఎక్కడికి వెళ్తున్నావు? అది
K F C K F C Phoenix mall Guntur.
KFC. ఇది ఏ మాల్? ఇది ఏ మాల్ తీసుకొచ్చా మమ్మల్ని? Phoenix mall గుంటూరుకి వచ్చాం.
మనం వెళ్ళే చెప్పు, ఏడికి పోతున్నాం
మనం సర్ప్రైజ్ లాస్ట్ చెప్తాం.
లాస్ట్లో చెప్తాము. ఈ రోజు అయితే ప్రస్తుతం గుంటూరులో ఉన్నాము. గుంటూరులో అయితే నేను జాయిన్ అయినా, అందరం కలిసి ఒక దగ్గరికి వెళ్తున్నాం కానీ లాస్ట్ చెప్తాం.
ఓకే.
కేఎఫ్సి ఆర్డర్ అయితే వచ్చింది. అందరం అయితే కేఎఫ్సికి వచ్చినాం. కేఎఫ్సి చేతులు ఓపెన్. హాయ్, కేఎఫ్సికి వచ్చాం. ఆర్డర్ ఏమేమి వస్తుంది?
Mother two burgers, unlimited chicken meat, three meal rice bowls. మా వాడు వెజ్ తింటాడు. బబుల్ డ్రింక్ వచ్చింది, బబుల్.
ఓకే, లంచ్ బ్రేక్ అయితే అయిపోయింది, బయలుదేరుతున్నాం. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. మళ్ళీ స్టాప్ టైమింగ్ చెప్తా. అన్నయ్య డ్రైవింగ్, శివన్నయ్య డ్రైవింగ్. రండి. ఎక్కడ ఆరు గంటలకు వచ్చేసినాం నెల్లూరు దాటి. ఇక వాష్రూమ్ బ్రేక్ అయితే ఇచ్చారు మా వాళ్ళు. టైం అయితే ఆరు అవుతుంది. అందరు వాష్రూమ్కి వెళ్తారు చూడండి. ఇప్పుడే వాష్రూమ్ బ్రేక్ అయిపోయింది, బయలుదేరుతున్నాం.
నైట్ టెన్ అయింది, డాబా దగ్గర అయితే ఆగినాం. డిన్నర్ బ్రేక్.
వచ్చేయండి వచ్చేయండి. డిన్నర్ ఏంటంటే డిన్నర్ ఏముంది లేడా? పుల్కాలు, పుల్కాలు, రోటీ, దాల్ అంతే. వేలూరు దాటి ఒక ఇరవై కిలోమీటర్లు వచ్చినాం. వాన చూడు ఎట్లా కొడుతున్నదో. దగ్గర దగ్గర గంట సేపటి నుంచి ఇదే వాన. ముంగడ ఎట్లుంటుందో.
వేలూరు దాటి ఒక ఇరవై కిలోమీటర్లు వచ్చినాం. వాన చూడు ఎట్లా పడుతున్నదో. గంట సేపటి నుంచి తప్పుడు తప్పుతుంది. టెన్ అయింది టైం. మేము వచ్చేసరికి ఇక్కడ పంజాబీ దాబా దగ్గర అయితే ఆగుదాము. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది. డిన్నర్ అయిపోయింది, ఇక బయలుదేరుతానికి రెడీగా ఉన్నాం. కానీ వాన వస్తుందని ఆగి
మనం వచ్చిన కార్ ఇదే. వైజాగ్ నుంచి బయలుదేరి నేను గుంటూరులో అయితే జాయిన్ అయినా. లెవెన్ ఓ క్లాక్ టెన్కి అయితే వేలూరు దాటినాం మేము. ఇప్పుడే డిన్నర్ బ్రేక్ అయింది. టైం అయితే టెన్ ఫార్టీ అవుతుంది. వేలూరు దాటి ఒక ఇరవై కిలోమీటర్లు వచ్చినాం మేము. ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇప్పుడు మా వర్షంలో మా ప్రసాద్ అన్న డ్రైవింగ్ చేస్తుండు. చూడు వర్షం చూడు ఎట్లా కనబడుతుందో.
ఏసీ రెండులో పెట్టు.
వర్షం అయితే చూడు రోడ్డు కనబడకుండా అయితే కొడుతున్నది. వర్షంలో మా జర్నీ.
టైం అయితే త్రీ ట్వంటీ అయింది. నిన్న పొద్దున ఐదు గంటలకు వైజాగ్లో బయలుదేరితే మూడు ఇరవైకి అయితే karurకి అయితే చేరినాం.
A few moments later.
Hi friends, ఈరోజు అయితే మేము karurకి అయితే వచ్చాం. karur దేనికంటే rec బాడీ బిల్డింగ్ అయితే విజిట్ చేయడానికి వచ్చాము. ఎందుకంటే కామెంట్లో బాడీ బిల్డింగ్ కోసం అయితే అందరు అడుగుతున్నారు కాబట్టి ఈ రోజు అయితే బాడీ బిల్డింగ్ ప్లాంట్ అయితే చూపిస్తాను karurలో. ఇప్పుడైతే మేము ఎస్పీ గ్రాండ్ హోటల్ అయితే మార్నింగ్ ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చినాము. మార్నింగ్ లేచి రెడీ అయి బయలుదేరి ప్లాంట్కి అయితే వెళ్తాం. ప్లాంట్ మొత్తం విజిట్ చేద్దాం. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే అది కూడా మీకు క్లారిఫై ఇస్తాను. karur సిటీలో అయితే ఉన్నాము, ఇగో వెళ్తున్నాం అన్నట్టు. ఈ నుంచి వెళ్ళి ఎన్ని కిలోమీటర్స్? సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది karur నుంచి ప్లాంట్కి అయితే. ఇది karur సిటీలో వచ్చి మెయిన్ సర్కిల్ ఇది. లెఫ్ట్ వెళ్తే మనకు Madurai, right side Bengaluru, straight వెళ్తే కోయంబత్తూరు, ఊటీ. rec ప్లాంట్కి అయితే స్ట్రేట్గా వెళ్ళిపోతాము. Coimbatore one twenty seven, Mitaipalem Ooty two one three, Tripura seventy two. చాలా పెద్ద ఉంది కొంగు మెస్. కొంగు మెస్కి అయితే వచ్చినాం బ్రేక్ఫాస్ట్కు. ఏమేమి తింటాం అనేది చూపిస్తాం అన్నట్టు. ఫస్ట్
ఇక్కడ ఇడియప్పం ఫేమస్.
అన్న ఏం చెప్పినావు
అయితే గీ కారం రోస్ట్ చెప్పాను.
అన్న?
నేను ఆనియన్ దోశ.
ఆనియన్ దోశ.
నేను గీకారమే చెప్పాను.
అదే అన్ని దోశలే ఉన్నాయంట ఇక్కడ, అన్ని దోశలే తింటున్నాం ఈరోజు.
మరి లేట్గా వచ్చా, మరి ఏం చేస్తాం?
అది ఈరోజు దోశలతోటి బ్రేక్ఫాస్ట్.
నువ్వేం చెప్పా చెప్పాను,
మేము గీకారం దోశ కదా,
గీ కారం దోశ అని అది
అన్నయ్య కూడా ఆనియన్ దోశ
ఇక్కడ దోశల్ని రోస్ట్ అంటారంట. మన దోశ దోశ అని చెప్తే ఏంటని అడుగుతున్నారు, ఏం చేస్తారు?
రోస్ట్,
రోస్ట్, గీ పొడి రోస్ట్.
గీ పొడి రోస్ట్. అదే చూపిస్తాను, అది కూడా ఎట్లా ఉంటుందా. వచ్చింది నేకిడ్ రోస్ట్ వచ్చింది చూడండి. ఇగో ఆనియన్ దోశ వచ్చింది. అన్న టేస్ట్ చెప్పండి ఎట్లుందా.
Tamil Nadu లో ఆనియన్ దోశ
ఓకే, బాగా ఉంది.
బాగుందంట. Tamil Nadu మొత్తం చూడండి, ఇట్లా అరిటాక్ కంపల్సరీ ఉంటుంది. మీకు లంచ్లో కూడా అరిటాక్ తోటే సర్వ్ చేస్తారు అన్నట్టు. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరుతున్నాం. అయిపోయింది బ్రేక్ఫాస్ట్, ఇక ప్లాంట్కి అయితే వెళ్ళిపోదాం. పొంగు మెస్ నుంచి అయితే బ్రేక్ఫాస్ట్ చేసి అయితే బయలుదేరుతున్నాం, ప్లాంట్కి వెళ్ళిపోదాం. ఇక్కడ ఏంటంటే ఆర్ఈసీ ఒకటే కాదు, ఇంకొక పది దాకా బాడీ బిల్డింగ్ కోచ్లు అవుతున్నాయి. అక్కడ దగ్గర వాళ్ళకి వెళ్ళి అయితే చూపిస్తాను, చూద్దాం. ప్రతి బాడీ బిల్డింగ్ కోచెస్ అయితే మనం చూసుకుంటూ వెళ్దాం. ఫస్ట్ అయితే మేము వచ్చింది అయితే రాయల్ ఇంజనీరింగ్ కోచ్ అన్నట్టు, ఆర్ఈసీ. వాళ్ళది ఓల్డ్ ప్లాంట్ ఉంది, ప్లస్ న్యూ ప్లాంట్ ఉంది. ఇంకా తర్వాత జెమినీ ఒకటి ఉంది, ఇంకో రెండు మూడు కోచెస్ అయితే ఉన్నాయి దారిలోనే అన్నట్టు. ఒకటే రోడ్లో అన్నీ ఉంటాయి. చూద్దాం, ప్రతి ఒక్కటి చూసుకుంటూ వెళ్దాం మనం. ఇప్పుడే R E C bus body building coach అయితే వచ్చినాము. అవి వెనకాల కనబడుతుంది కదా, అదే ఆర్ఈసీ. లోపలికైతే వెళ్దాము. లోపలైతే చూపించను, ఎందుకంటే ఓనర్ పర్టికులర్గా అన్నాడు బయటికి వెళ్ళొద్దు అని అన్నాడు. అందుకనే లోపలైతే ఏం దియ్యా. ఇదే ఆర్ఈసీ. karur రోడ్లో karur సెంటర్ నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ వస్తే ఆర్ఈసీ బాడీ బిల్డింగ్ కోచ్ అవుతున్నది. ఇది లోపలికి వెళ్దాం. ప్రస్తుతం మెయిన్ గేట్ ఇది. అవకాశం అయితే ఇక్కడ వరకే ఉంది, ఇంకేమైనా ఉంటే లోపల చూస్తాను. చూడండి, royal coach R E C body building. ఆర్ఈసీలో body building work అయితే చూడండి ఎట్లా ఉన్నదో. బస్సులు అయితే ఇట్లా వరకు ఉన్నాయి. ఇవి డెలివరీ ఉన్నాయి త్వరలో.
ఇది వచ్చేసి కొత్త ప్లాంట్. ఇక్కడ పాతది సరిపోతలేదని అయితే ఇక్కడ పెద్దగా అయితే వేసుకున్నారు ప్లాంట్. చాలా బాగుంది లోపట అయితే. ఓనర్ అన్నాడు వీడియో తీయొద్దు, సెక్యూరిటీ ప్రాబ్లం అని అన్నాడు. అందుకే లోపట అయితే చూపించలేను. ఇగో ఇది బయట ఇక్కడ నిలబడైతే వీడియో తీస్తున్నాను నేను. ఎవరికైనా ఆర్ఈసీ బాడీ బిల్డింగ్ కావాలంటే karur కి వచ్చి karur సెంటర్ నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటది. మన తెలుగు ఆపరేటర్స్ బండ్లు అయితే చాలా ఉన్నాయి లోపట. ఎందుకంటే ఇప్పుడు ఆర్ఈసీ అనేది బాగా ఇదైపోయింది, అందరూ ఆర్ఈసీ బాడీ బిల్డింగ్ అయితే వచ్చేస్తున్నారు. ఎందుకంటే త్వరగా అరవై రోజులలో ఇస్తున్నారు అని తెలిసింది. ముందు ముందు అయితే తెలుగు స్టేట్ లో ఆర్ఈసీ బాడీ బిల్డింగ్ బస్సులు అయితే చాలా కనబడతాయి మీకు.
Plant R E C body building work ఉన్నారు కదా, అది కూడా విజిట్ అయిపోయింది. వెళ్ళిపోతున్నాం రూమ్. నెక్స్ట్ ఏం చేస్తామో చూస్తాం. మా వాళ్ళు వస్తారు. మార్నింగ్ నుంచి karurలో చూసినాము ఎన్ని బాడీ బిల్డింగ్ వర్క్లు ఉన్నాయంటే లెక్కలేనన్ని బాడీ బిల్డింగ్ వర్క్లు అయితే చూసినాను. ఇక్కడ ఎక్కడ చూడు ప్రతి దగ్గర బాడీ బిల్డింగ్ వర్క్ అయితే కనబడుతుంది. ఆ రిపేర్లు అని అదని చాలా బాగా కనబడుతుంది. ఇంకా మా వాళ్ళకి మా car వచ్చేసింది, వెళ్ళిపోతున్నాం. P T coach builders private limited, ఇది ఒక బాడీ బిల్డింగ్. ఇది మన రూట్లో ఫస్ట్ బాడీ బిల్డింగ్. నెక్స్ట్ చూపిస్తాను జెమిని బాడీ బిల్డింగ్. ఇది ఒకటి సెకండ్. ఇది
ఇక్కడ గవర్నమెంట్ బస్సులన్నీ ఇక్కడ చేస్తారు.
Maruti coach buses body building. Okay, మారుతిది అని థర్డ్ది. ఓకే, శక్తి మెస్కి అయితే మళ్ళీ వచ్చినాం లంచ్ చేయడానికే. టైం అయితే త్రీ అవుతుంది. ప్లాంట్లన్నీ చూసుకొని అయితే రిటర్న్ వచ్చినాం. చెప్పండి అన్న, ఏం చెప్దాం?
Fried rice fried rice
fried rice అండి.
Chicken dum biryani.
Time అయితే మూడున్నర అయింది. లంచ్కి అయితే వచ్చినాం. లంచ్ అయితే లేదంట. ఏం చెప్పండి ఆర్డర్? అది fried rice, biryani అవి మిల్స్ లేదంట.
Fried rice,
బిర్యానీ కానీ ఫ్రైడ్ రైస్ కానీ అరిటాక్ కంపల్సరీ అన్నాడు మనకి. అరిటాక్ లేదు, ఇక్కడ భోజనం లేదు, టిఫిన్ లేదు, ఏమీ లేదు. ఓకే, ఏంటంటే బిర్యానీ, ఫ్రైడ్ రైస్.
నూడిల్స్.
హుషారుగా నూడిల్స్ చెప్పిండు. ఇదేంటి?
Chicken fried
chicken fried rice. Sweet కొంటున్నాం, స్వీట్. ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ పోతే బెంగళూరు రెండు వందల తొంభై ఏడు, Salem ninety eight, Trichy eighty two, Nagapattinam రెండు వందల పద్దెనిమిది, Dindigul eighty, Madurai one forty four. ఇది karur జంక్షన్ నుంచి అప్డేట్ అవుతున్నది చూడండి. ఇవాళ రోజు అయితే క్లోజ్ చేస్తున్నాం. లంచ్ అయిపోయింది, హోటల్కి వచ్చేసినాం. హోటల్ పైకి అయితే వెళ్ళిపోతున్నాం.
అలా వద్దు మనం.
Hotel S P grand.
The next day.
Shakti మెస్కు మాకున్న అనుభవం, గత మూడు రోజుల నుంచి ఇంట్లోనే లంచ్, బ్రేక్ఫాస్ట్, చాయ్ కూడా శక్తి మెస్. అదే అదే ఇప్పుడు నేను కెమెరాస్ అది చెప్తా అన్న. డి ఏంది street food and Tamil Nadu Karur. ఇక అలాగైతే ఈవినింగ్ టైంలో చాట్ తినడానికి వచ్చినాం. ఇక నూడిల్స్ అయితే చెప్పినాం చూడు,
Gobi noodles,
gobi noodles and ఏంది ఇంకోటి mushroom noodles.
mushroom noodles.